హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ తోటి ఫ్రంట్ పార్టు కొలతలు లేకుండా ఇలా స్టిచ్చింగ్ అయితే ఎలా చేసుకోవాలనేది చూపిస్తానండి. నార్మల్గా blouse ఉంటేనేమో మనం ఉక్సు పట్టి, కాజా పట్టి, అలాగే క్రాస్ పట్టీలన్నీ కొలుచుకొని కుట్టుకుంటాం కదా. కానీ ఈ వీడియోలో వచ్చేసి blouse లేకుండా ఫ్రంట్ పార్టు ఉక్సు పట్టి, కాజా పట్టి ఎలా వేసుకొని కుట్టుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తానండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వారైతే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో మీకు అర్థం అవ్వాలి అంటే ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్గా చూడండి. ఇప్పుడు blouse వచ్చేసి బోట్ నెక్ బ్లౌజ్ చూడండి ఒకసారి. ఈ blouse తోటి మనం ఫ్రంట్ పార్ట్ కొలతలు లేకుండా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ సైడ్ చూడండి, ఓపెన్ హుక్స్లు, ఫ్రంట్ పార్ట్ వచ్చేసి బోట్ నెక్. ఇలా ఉన్నప్పుడు మనం ఎలా కొలుచుకొని ఎలా కుట్టుకోవాలనేది కూడా చాలా ఈజీగా నేర్చుకోవచ్చు అండి. కొత్త వారైతే మనకు చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ని పక్కన పెట్టేసి లైనింగ్ క్లాత్ని అయితే జాయిన్ చేసుకుందాము. చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చండి. కొత్త వారు కూడా చాలా ఈజీగా అర్థమయ్యేలాగైతే చెప్తాను. ఇప్పుడు blouse వచ్చేసి మనం జాయిన్ చేసుకోవాలి. ఇలా రివర్స్లో పెట్టుకోవాలండి మనం క్లాత్ని అయితే. ఇలా పెట్టుకొని దానిపైన అయితే లైనింగ్ వేసుకొని ఇప్పుడు పైనుంచి కుట్టు వేసుకోవాలి. మనము లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసుకునేటప్పుడు పైన వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని పై వైపు నుంచి కుట్టు వేసుకోవాలి. మనము ఒరిజినల్ క్లాత్ కింద పెట్టేసి లైనింగ్ క్లాత్ పైన పెట్టినట్టయితే మనకు కుచ్చొస్తుంది. అందుకని ఇలా పెట్టుకొని కుట్టు వేసుకోవాలి. ఒకవేళ అయినా మీకు ముడతలు వస్తున్నాయి అనుకుంటే ఒక్కసారి ఐరన్ చేసుకొని కుట్టు వేసుకోండి. ఇప్పుడు చూడండి, రెండు వైపులా ఇలా జాయిన్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి టేప్ తోటి అయితే కొలుచుకుందాము. మనకి నెక్ చూడండి ఆరు ఇంచులు పెట్టాను. ఎవరికైనా సరే ఆరు ఇంచులు, లేదంటే తక్కువ. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి పొడవు వచ్చేసి ఐదు ఇంచులు పెట్టుకున్నాను. అలాగే ఈ blouse పొడవు వచ్చేసి పద్నాలుగున్నర ఇంచులు ఉంటుంది. ఇప్పుడు నేను ఫ్రంట్ పార్ట్ వచ్చేసి పదమూడున్నర తీసుకున్నాను. పదమూడున్నర అంటే చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే ఇలా పదమూడున్నర తీసుకోవాలి. కొంచెం తక్కువగా ఉన్న వాళ్ళకైతే చిన్న సైజు blouse అయితే మనము పదమూడు ఇంచులు తీసుకున్నట్టయితే మనకు కరెక్ట్గా వస్తుంది ఫిట్టింగు. ఇప్పుడు ఉక్సు పట్టి కాజా పట్టి దగ్గర మనము కుట్లు ఎలా వేసుకోవాలనేది చూపిస్తాను. బ్లౌజ్ని అయితే ఇలా రివర్స్లో పెట్టుకొని ఇప్పుడు టేపుని తీసుకొని పై వైపున ఒక పావించు మందం వదిలేసి ఇప్పుడు టేపుని అయితే పెట్టుకోవాలి. నాలుగున్నర వచ్చింది కదా, దాంట్లో మనం సగాన్ని ఇలా మడత పెట్టేసి ఒక టిక్ అయితే ఇక్కడ పెట్టుకోవాలి. ఇప్పుడు సేమ్ అటువైపున ఎలా మార్క్ చేసుకున్నామో ఇటువైపున కూడా ఒక గీత అయితే ఇలా గీసుకొని ఇప్పుడు వచ్చేసి టేపుని తీసుకొని మనకు మెయిన్ డాట్ వచ్చేసి ఎంత పెట్టుకోవాలని చూపిస్తాను. మూడు ఇంచులు పెడతారు కదా, మూడున్నర పెట్టుకోవాలండి. మూడు ఇంచులు పెట్టామంటే మన క్రాస్ వచ్చేసి ముందు వైపుకి వస్తుంది. అలా రాకుండా మనకి కరెక్ట్గా కూర్చోవాలంటే మూడున్నర పెట్టుకోవాలి. ఇప్పుడు చూడండి, మూడున్నరకి నేను మెయిన్ డాట్ కోసం ఒక రెండు ఇంచుల మందం ఇలా టిక్ అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఒకసారి పై వైపు నుంచి కింద వైపుకి కింద వరకు వచ్చేసి ఇలా సమానంగా స్ట్రేట్గా పట్టుకుంటే మనకి క్రాస్ అనేది కరెక్ట్గా కూర్చుంటుంది. ఇప్పుడు మనం డాట్ అయితే వేసుకుందాము. ముందు స్కేల్ తోటి అయితే నేను మార్కర్ వేసి చూపిస్తా చూడండి ఒకసారి. మనం ఫస్ట్ పెట్టుకున్న టిక్కులకి సేమ్ ఇలాగా ఒక లైన్ అయితే వేసుకోవాలి. అటువైపున ఒక రెండించులు, ఇటువైపున ఒక రెండించులు. చిన్న సైజు వాళ్ళదైతే రెండించులు, కొంచెం పెద్ద సైజు వాళ్ళదైతే రెండున్నర ఇంచులు పెట్టుకోండి, కరెక్ట్గా వస్తుంది. అలాగే మిడిల్ డాట్ కోసం ఇలా స్ట్రేట్గా ఒక లైన్ వేసుకొని అటువైపున ఒక హాఫ్ ఇంచు, ఇటువైపున ఒక హాఫ్ ఇంచు మందంలో ఒక లైన్ అయితే వేసుకోవాలి. మీరు క్రాస్ కటింగ్ తీసుకునేటప్పటికి మీరు నార్మల్గా కుట్టుకోవాలి అనుకుంటే మనం ఇలా లైన్ వేసుకునేది కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. కొంచెం క్రాస్ ఎక్కువగా కావాలి అనుకునే వాళ్ళకైతే కాస్త ఎక్కువగా వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇలా కరెక్ట్గా పట్టుకున్న తర్వాత ఇప్పుడు పైనుంచి ఒక కుట్టు అయితే వేసుకుందాము. మనకి మనం గీసుకున్న లైన్ పైనే రావాలని ఏం లేదండి. మనకి క్రాసు ఎలా వస్తుంది, మనం కరెక్ట్గా వేస్తున్నామా లేదా అనేది చెక్ చేసుకుంటూ కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఉక్స్ పట్టి కాజా పట్టి కూడా ఇలా ఒక మార్కర్ అయితే వేసుకోవాలి. పావించు మందంలో ఇలా వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, సేమ్ కరెక్ట్గా వచ్చేలాగా ఇలా పెట్టి వేసుకొని అటువైపున ఒక రెండున్నర ఇంచులు, ఇటువైపున ఒక రెండున్నర ఇంచులు ఇలా వచ్చేలాగా చూసుకొని డాట్ అయితే వేసుకోవాలి. మరి రెండు ఇంచులు వేసుకున్నా కూడా మరి చిన్నగా వస్తుందండి, క్రాస్ అనేది కరెక్ట్గా కూర్చోదు. రెండున్నర వేసుకున్నట్టయితే మనకి ఒక పావించు వచ్చేసి కుట్టుల్లోకి వెళ్ళిపోతుంది, అందుకని రెండున్నర అయితే వేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ కోసం వచ్చేసి ఒక రెండున్నర రెండున్నర కానీ కొంచెం పెద్ద సైజు వాళ్ళదైతే రెండు డెబ్బై ఐదు పెట్టుకోవచ్చండి, రెండు ముప్పావు. ఇప్పుడు మరొక వైపున మనం కరెక్ట్గా వేసుకోవాలి అనుకున్నప్పుడు ఇలా బ్లౌజ్ని అయితే ఒకదానిపైన ఒకటి పెట్టి ఇలా ఒకసారి ఇలా చేతితోటి ఇలా ట్యాప్ చేసినట్టయితే మనం ఒక సైడ్ వేసుకున్న ఆ మార్కర్ అనేది దీనిపైన పడుతుంది. అప్పుడు మనకి డబల్ పని లేకుండా ఇలా సింపుల్గా వేసేసుకోవచ్చు. ఇప్పుడు పై వైపున కూడా సేమ్ అలాగే వేసుకోవాలి. పై వైపున వచ్చేసి కుట్టు కోసం మనము ఒక నాలుగు ఇంచుల మందంలో పెట్టుకోవాలి. మనకి పావు ఇంచు మందం కుట్టులోకి వెళ్ళిపోతుంది కాబట్టి నాలుగు ఇంచుల పొడవులో పెట్టుకోవాలి. అలాగే అటువైపున ఒక పావు, ఇటువైపున ఒక పావు ఇంచు మందం కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, రెండు కరెక్ట్గా వచ్చాయా లేదో ఒక్కసారి చెక్ చేసుకొని ఇప్పుడు పైనుంచి ఒకసారి మళ్ళీ తట్టామంటే ఇటువైపున కూడా ఇలా మార్క్ పడుతుంది. ఇప్పుడు ఇలా ఒక లైన్ అయితే వేసుకొని మనం కుట్టు వేసుకునేటప్పుడు ఒకటి కుట్టిన తర్వాత మరొకటి మనం రెండు జమ చేసి అప్పుడు కొలుచుకొని చూడాలి. ఇప్పుడు చూడండి, మెయిన్ డాట్ కోసం అయితే ఒక కుట్టు వన్ ఇంచు గ్యాప్లో ఒక కుట్టు అయితే వేసుకుంటున్నాను.
ఇప్పుడు చూడండి, వన్ ఇంచు మందంలో ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఎంత వచ్చిందో ఒకసారి చూసుకోవాలి. రెండున్నర వచ్చింది కదా, ఈ రెండున్నర ఇంచులో కుట్టు అయితే వేసుకోవాలి. మనకి కింద మనం క్రాస్ పట్టి వేసుకున్నప్పుడు ఒక పావించు మందం వెళ్ళిపోతుంది. ఇప్పుడు మరొక blouse కూడా సేమ్ అలాగే కుట్టు వేసుకోవాలి. డబల్ కుట్టు అయితే వేసుకోవాలండి, సింగిల్ వేయకూడదు. ఇప్పుడు చూడండి, రెండు ఒకసారి ఇలా పట్టుకొని మనకి కరెక్ట్గా వచ్చేయలేదు ఒకసారి చెక్ చేసుకొని ఇప్పుడు డబల్ కుట్టు అయితే వేసుకోవాలి. మనకు కొంచెం ఏదైనా కుట్టు అటు ఇటు అయిపోయినా కానీ సెకండ్ కుట్టు వేసేటప్పుడు అడ్జస్ట్ చేసుకుంటూ కుట్టు వేసుకోవచ్చు. ఇప్పుడు ఉక్స్ పట్టి దగ్గర కూడా ఆ కుట్టు అయితే వేసేసుకోవాలి. ఇలా క్రాస్గా తీసుకుంటూ డబల్ కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, క్రాస్ ఎంత చక్కగా కూర్చుందో. ఇప్పుడు మూడో కుట్టు వేసుకుందాము. చంక భాగంలో మూడో కుట్టు కూడా ఇలా క్రాస్గా పట్టుకొని కింద మనం మిడిల్ డాట్ వేసుకున్నాం కదా, ఆ దారాన్ని ఇలా పట్టుకొని మెల్లగా ఇలా లాక్కుంటూ ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు డబల్ కుట్టు కూడా వేసుకుందాము. మనము ఇలా కుట్టు వేసుకునేటప్పుడు లోపట మన ఒరిజినల్ క్లాత్ని సర్దుకుంటూ కుట్టు వేసుకోవాలి. లేదంటే మనం లైనింగ్ క్లాత్ వేసిన కుట్టు కరెక్ట్గా ఉంటుంది. ఒరిజినల్ క్లాత్ వచ్చేసి పై వైపుకి వచ్చిందంటే మనకి blouse కుట్టిన తర్వాత మనకి కుచ్చులాగా వచ్చేస్తుంది. అందుకని చూసుకుంటూ సర్దుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు మరొక వైపు కూడా అలాగే కుట్టు వేసుకుందాము. ఇలా డబల్ కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు చూడండి, డబల్ కుట్టు వేసిన తర్వాత మరొక కుట్టు చంక భాగంలో కూడా వేసుకొని ఇప్పుడు రెండు ఒక వైపున పెట్టుకొని మనకి కుట్లు అనేటివి కరెక్ట్గా వచ్చాయో లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు క్రాస్ పట్టీలు అయితే జాయిన్ చేసుకుందాము. ఇప్పుడు క్రాస్ పట్టీ జాయిన్ చేయడానికి నేను ఆల్రెడీ స్టిచ్ చేసి పెట్టానండి. క్రాస్ పట్టీ మనకి ఉక్స్ పట్టీ దగ్గర వచ్చే క్రాస్ అయితేనేమో మూడు ఇంచులు పెట్టుకోవాలి, అటువైపున వచ్చేసి రెండున్నర ఇంచుల మందంలో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా జాయింట్ చేసిన తర్వాత మనకి కుట్లు అనేవి బయటకు కనపడకుండా ఇలా ఫోల్డ్ చేసుకుంటూ ఇప్పుడు లైనింగ్ క్లాత్ని ఇలా పైకి వేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. మనకి blouse అనేది సూది కింద పడకుండా ఇలా సర్దుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మనకి blouse నీట్గా ఉంటుందండి, పోగులు బయటకు రాకుండా. అలాగే కస్టమర్లు ఎన్నిసార్లు వేసుకున్నా కూడా మనకి blouse అనేది పాడైనట్టుగా లేకుండా చాలా నీట్గా ఉంటుంది. తప్పకుండా ఇలా స్టిచ్ అయితే వేయండి. ఇప్పుడు క్లాత్ని ఇలా రివర్స్ తీసామంటే మనకి నీట్గా వస్తుంది చూడండి. ఇప్పుడు రెండో వైపును కూడా సేమ్ ఇలాగే కుట్టు వేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఉక్సు పట్టి వేసుకుందాము. నేను రెండిటికి ఇలా డాట్స్ అయితే వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు మనం వేసుకున్న కుట్లు కరెక్ట్గా వచ్చాయో లేదో
ఒకసారి అయితే రెండు ఇలా పెట్టేసి కరెక్ట్గా వచ్చాయో లేదో ఒకసారి చెక్ చేసుకోండి.
మనకి మెయిన్ డాట్స్ వచ్చేసి కరెక్ట్గా ఉండాలండి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు ఉక్సు కాజా పట్టీ కోసం కుడివైపున మనం ఉక్సు పట్టీ వేసుకోవాలి. ఉక్సు పట్టీ కోసం మనం క్లాత్ని అయితే ఒక ఇంచున్నర కట్ చేసుకోవాలండి. అదే కాజా పట్టీకి అయితే రెండు ఇంచులు కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇలా ఒక కుట్టు వేసిన తర్వాత ఇప్పుడైతే ఇలా ఒకసారి ఫోల్డ్ చేసి మరొకసారి డబల్ ఫోల్డ్ చేసుకోవాలి. చేసిన తర్వాత ఇలా ఒక కుట్టు అయితే బారుకు వేసుకోవాలి. ఇలా సర్దుకుంటూ కుట్టు వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత మనకి ఉక్సు పెట్టుకున్నాక పైకి లేవకుండా ఉండాలి అంటే చివరన ఒక కుట్టు అయితే వేసుకోవాలి. అలా వేసుకుంటే ఉక్సులు అయితే మనం పెట్టిన తర్వాత కూడా పైకి లేచినట్టుగా రాకుండా క్లాత్ అనేది ఇలా చక్కగా కూర్చుంటుంది. నేనైతే ప్రతి బ్లౌజ్కి ఇలాగే వేస్తాను. ఇప్పుడు కాజా పట్టీ వేసుకుందాం. కాజా పట్టీకి వచ్చేసి రెండించుల మందంలో నేను క్లాత్ని అయితే కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు కాజా పట్టీ వేసుకోవాలి. కాజా పట్టీ వేసుకోవడానికి డబల్ క్లాత్ అయితే పెట్టుకోవాలి. మెయిన్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కలిపి ఇలా పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి ఇలా చిన్నగా ఫోల్డ్ చేసి మళ్ళీ ఒకసారి ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇప్పుడు బార్కి అయితే ఒక కుట్టు అయితే వేసుకోవాలి. నెంబర్ వచ్చేసి మూడో నెంబర్ మీద పెట్టి కుట్టు వేసుకోవాలండి. మనము కాజాలు కుట్టుకోవాలి అనుకుంటేనేమో కుట్టుకోవచ్చు, లేదంటే మిషన్ మీద కూడా వేసుకోవచ్చు కాజాలు. అలా వేసుకుంటే మనకి పని కూడా తొందరగా అయిపోతుంది, ఈజీగా అయిపోతుంది. ఇలా చివరిన కూడా ఒక కుట్టు వేసుకుంటే మనకి క్లాత్ అనేది జరిగిపోకుండా చక్కగా కూర్చుంటుంది. ఇప్పుడు రెండు కుట్టిన తర్వాత ఒక్కసారి ఇలా రెండు దగ్గరగా పెట్టుకొని మనకి ఉక్సు కాజా పట్టి ఏమైనా ఎక్స్ట్రా ఉన్నాయా లేదా చూసుకొని ఎక్స్ట్రా ఉంటే కట్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనము బోట్ నెక్ బ్లౌజ్ తోటి ఫ్రంట్ ఓపెన్ ఉక్సు బ్లౌజ్ని ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూసాం కదా. మీకైతే అర్థమైందనే అనుకుంటున్నాను. మీకు ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, కామెంట్లో నేను రిప్లై అయితే ఇస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. Thank you.